హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకి వచ్చేసాను. ఈరోజు చేయబోయే రెసిపీ నిమ్మకాయ తీపి ఆవకాయ. ఎంత బాగుంటుందో పక్కా కొలతలతోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే ఈ ఆవకాయ ఆరు నెలల పాటు రూమ్ టెంపరేచర్లోనే పెడితే అస్సలు పాడే అవ్వదండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరమే ఉండదు. మరి ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా బాగుంటుందండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇదిగోండి, నిమ్మకాయల్ని ఈ విధంగా తీసుకొని చక్కగా క్లాత్తోని తుడుచుకోవాలి. మాయిశ్చర్ అనేది, తడి అనేది అస్సలు ఉండకూడదు. రూమ్ టెంపరేచర్లో ఉన్న నిమ్మకాయల్ని యూజ్ చేయాలి. ఒక నిమ్మకాయని నాలుగు ముక్కలుగా కోసి ఈ విధంగా అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత దాంట్లో ఉండే విత్తనాలన్నీ తీసి పడేయాలి. విత్తనాలు ఉంటే పచ్చడి చేదు వచ్చేస్తుంది కదా. సో ఈ విధంగా విత్తనాలన్నీ తీసేసి ఈ విధంగా పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఎనిమిది నిమ్మకాయలు తీసుకున్నాం కదండి. ఒక స్పూన్ సాల్ట్ సరిపోతుంది, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ సరిపోతుంది. తర్వాత ఒక గాజు గ్లాస్ తీసుకొని వాటర్ అస్సలు లేకుండా పొడిగా ఉండాలి, క్లాత్తో చక్కగా తుడుచుకోవాలి ఈ విధంగా. తర్వాత ఈ ఉప్పు కలిపిన నిమ్మకాయ ముక్కల్ని ఈ గ్లాస్ బాటిల్లోని వేసేయాలి. ఇలా కంప్లీట్గా వేసిన తర్వాత ఇదిగోండి, తడి అనేది తగలకుండా ఉంటే పచ్చడి అస్సలు పాడవదండి. ఇదిగోండి, ఈ విధంగా అన్ని బాటిల్లో వేసేసామా. గాలి వెలుతురు తగిలే ప్లేస్లోని త్రీ డేస్ వరకు ఇలా ఉంచాలి. త్రీ డేస్లో రోజుకి ఒకసారి ఇలా కదుపుతూ ఉండాలి. అలా త్రీ డేస్ గాలి వెలుతురు వచ్చే చోట ఈ పచ్చడి అదే నిమ్మకాయ ముక్కల్ని పెట్టేయాలి ఈ విధంగా. త్రీ డేస్ తర్వాత ఇదిగోండి, తీస్తే ముక్కలు ఎంత చక్కగా ఊరిపోయాయో చూడండి. మెత్తబడింది ముక్క. ముక్క అనేది మెత్తబడితేనే ఆవకాయ బాగుంటుంది. లేకపోతే ముక్క గట్టిగా ఉంటే నిమ్మ ముక్క పచ్చడి చేదు వచ్చేస్తుంది. ఈ విధంగా త్రీ డేస్ బాగా సాల్ట్ వాటర్ సాల్ట్లోని వాటర్ కాదు సాల్ట్లోని ఈ విధంగా నానబెడితే ముక్క మెత్తబడుతుంది, ఊరగాయ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మసాలా సిద్ధం చేసుకుందామా. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సోపు, ఒక పది మిరియాలు వేసేసి కొద్దిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మిక్సర్ జార్లోని వేసుకోవాలి. ఇదిగోండి, ఒక్క రెండు నిమిషాలు చాలు. ఇలా ఫ్రై చేసిన తర్వాత మిక్సర్ జార్లో వేసుకోవాలి. ధనియాలు ఉంటే ధనియాలు కూడా వేసుకోవచ్చు. అదే ధనియాలు లేవు కాబట్టి, ధనియాల పొడి ఉంది కాబట్టి నేను ఈ విధంగా లైట్గా కొద్దిగా రోస్ట్ చేస్తున్నాను. జస్ట్ ఒక్క నిమిషం చాలు. ఇదిగోండి, ఇలా వేసిన తర్వాత ఒక మెత్తటి పౌడర్ని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. చూసారా ఎంత బాగుందో, మెత్తగా అయిపోయింది కదా. బరకగా ఉండకూడదు, బాగా మెత్తగా పొడి అయిపోవాలి. తర్వాత అదే ప్యాన్లోని ఒక వంద గ్రాములు బెల్లం తీసుకొని ఈ విధంగా పాకం పట్టాను. అందులో ఒక రెండు స్పూన్లు వాటర్ వేస్తే పాకం అయిపోతుంది. ఇప్పుడు చల్లారడానికి పక్కన పెట్టి ఊరిన నిమ్మకాయ ముక్కల్లోని ఇంగువ, కొద్దిగా పసుపు, నాలుగు స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. చూడండి, ఇలా పక్కా కొలతలతో చేస్తే పచ్చడి చాలా బాగుంటుంది. తర్వాత ముందుగుండా మిక్సర్ జార్లో పొడి చేసుకున్నాం కదండి, అది కూడా వేసేయాలి. తర్వాత కలోంజీ అంటారండి, కలోంజీ సీడ్స్ని కొద్దిగా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా మెంతులు కూడా వేసుకోవాలి. తర్వాత చల్లారింది కదా పాకం, బెల్లం పాకం, ఆ బెల్లం పాకం ఇందులో వేసుకోవాలి. బాగా వేసి కలుపుకోవాలి. ఆయిల్ అనేది అస్సలు యూజ్ చేయమండి, ఇది చాలా హెల్దీ కూడాను. సరే అయితే ఇదిగోండి, ఈ విధంగా అంతా బాగా కలుపుకున్నాం. చూడండి కలర్ ఎంత బాగుందో, నోరూరిపోతుంది కదా. సరే ఇప్పుడు ఈ విధంగా గ్లాస్ బాటిల్లో వేసుకొని సిక్స్ మంత్స్ వరకు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి. మరి మీరు కూడా తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.